అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి పౌర్ణమి ముందు రోజు వ్లాగ్ అండి. ఇవాళ కొంచెం ఊరికెళ్ళే పని ఉంది. అట్లాగే ఇంకా పొద్దున్నే పూజ అన్నీ ఉంటాయి కదా, ఇంట్లో కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకోవాలి. రేపు పౌర్ణమి కోసం మనం అన్నీ ప్రిపేర్డ్గా పెట్టుకొని వెళ్ళాలి. అందుకోసం అనేసి కొంచెం చీకటితో లెగిసాం కదా, ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ క్లీనింగు, దేవుడికి పెట్టడం అంతా అయిపోయింది. ఇంకా పొద్దు కూడా చూసారా, ఇంకా ఎక్కలేదు, ఇంకా చీకటిగానే ఉంది. ముగ్గు కూడా వేసేసి వచ్చేసాను బయట, ఇంకా దేవుడికి కూడా పెట్టేశాను. నాకు వచ్చింది ఏదో చిన్న ముగ్గు ఇట్లా వేసానండి. ఇంకా ఎవరు పబ్లిక్ అయితే లేరు, కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఉదయం పూట అయితే మాకేమీ పెద్దగా క్రౌడ్ ఉండదు. ఇంకా ఎండబడే కొద్దంటే తిరుగుతూ ఉంటారు జనాలు. అంత ఎక్కువగా తిరగకపోయినా ఒక రకంగా అండి. ఇంటి పక్కన కూడా ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళంతా తిరుగుతూ ఉంటారు అటు ఇటు. ఇంకా పొద్దు అయితే ఎక్కలేదు. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి లోపలికి వెళ్ళిపోతాను. ఇంకా బయట కూడా ఇదిగోండి ఇట్లాగా నేను లైట్లు వేస్తేనే వెలుతురు, లేదంటే అంత చీకటిగా ఉంది. అంటే ఫైవ్ ఓ క్లాక్ అయింది ఇప్పుడు. బాగా ఇప్పుడు మూడం పడుతుంది కాబట్టి మనకి సెవెన్ అయినా కూడా తెల్లారినట్టు అనిపించట్లేదులేండి. ఇంక ఇంట్లో కూడా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి డోర్స్ అయితే కొంచెం ఒక డోర్ అట్లా ఓపెన్ చేసి పెడతాను, కొరవన్నీ క్లోజ్ చేసేస్తానండి. ఎందుకంటే దోమలు అవి వస్తాయి, ఎంత పొద్దున్నే అయినా దోమలు కూడా దూరేస్తాయి. ఇంకా టీవీలో అయితే అట్లా దేవుడి సాంగ్స్ అవి పెట్టుకొని వినుకుంటూ కూర్చుంటాను కొద్దిసేపు అట్లాగే. అంటే మళ్ళీ పడుకోకూడదు కదా, అందుకోసము. ఇప్పుడిప్పుడే ఇంకా పొద్దెక్కుతోంది. ఇదిగోండి వచ్చి రాని ఎండ వచ్చినట్టుగా వస్తుంది. క్లైమేట్ కూడా మారుతూ ఉంటుందండి, అంటే ఒకటేలా ఉండట్లేదు, ఉన్నట్టుండి ఎండ, ఉన్నట్టుండి మబ్బులు పట్టేస్తున్నాయి. ఇంకా అట్లా ఒక మంచి టీ అయితే తాగాలి. ఆల్రెడీ పెట్టొచ్చాను గ్యాస్ మీద, ఇంకా అవి కాగడానికి టైం పడుతుంది కదా డికాషన్ అది. ఎంత ఖాళీయో అనిపించినట్టు ఉంటుందండి. మార్నింగ్ అంతా పని అంతా అయిపోతుంది కదా. ఇంకా టీ అది కూడా తాగేసిన తర్వాత ఇవాళ అయితే పూజ అయిపోయింది కాబట్టి టిఫిన్కి ఊతప్పం చేద్దాం అనుకుంటున్నానండి. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసి చేసుకుంటాం కదా మనము, అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి, నిన్న కొన్ని ఆరేసాను, ఇంకా కొరవయి ఆరేయాల్సినవి ఉన్నాయి. ముందుగా మన గార్డెన్లోకి వెళ్ళి పువ్వులు కోసుకురావాలి రేపటికి పువ్వులు, లేదంటే రేపు నేను వచ్చేసరికి చాలా నైట్ అయిపోతుంది. రేపు పొద్దున్నే చీకటితో అంటే పువ్వులు చెట్ల దగ్గరికి వెళ్ళి కోయలేం కదా.
అందుకని ముందుగా మన గార్డెన్లోకి వెళ్ళి దొరికిన పువ్వులన్నీ కోసుకొచ్చాను. చూసారా ఎన్ని రకాల గులాబీలు వచ్చాయో. ఇవన్నీ మన చెట్లవేనండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే వీటిని చూసుకుంటూ ఉంటే. మామూలుగా ఎవరైనా పిల్లలు అడిగినా ఇచ్చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు దేవుడికి పెట్టుకుంటాం కదా మనము, ఒకటి అర ఇచ్చినా కొరవ అయితే ఇవ్వనండి. ఇంక ఇవన్నీ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఊతప్పం కోసం ఇవన్నీ రెడీ చేస్తున్నా. తులసిమాల కూడా కట్టేశానండి, ఎందుకంటే రేపటికి ఉంటుంది అని. దోసపిండిలో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు, పసుపు, కరివేపాకు అన్నీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంక ఇవాళ అయితే టిఫిన్ కింద ఇదే చేస్తున్నా. దీంట్లోకి ఎర్రగారమేనండి చట్నీ, చాలా బాగుంటుంది టేస్ట్. బోండాతో పోలిస్తే ఇది బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే బోండా అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కదా, దీనికి అంత ఆయిల్ పట్టకపోయినా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒక స్పూన్ పైన పడుతుందండి ఆయిల్ అయితే, బాగానే పడుతుంది. ఇంకా టిఫిన్ అది కూడా చేసేసిన తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయండి ఆరేసేయాలి. కొన్ని నిన్న ఆరేసాను, ఇంకా నిన్న మబ్బుగా ఉంది కదా మిద్ది పైన వేద్దామంటే వర్షం పడుతుంది అని చెప్పేసి ఇట్లాగే బకెట్లో ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే బాగా వస్తుంది ఎండ. వీటిని కూడా ఆరేసామంటే ఒక పని అయిపోతుంది. ఇంకా రెడీ అయ్యి ఊరికి బయలుదేరాలి. చిన్న ఫంక్షన్ అండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మన వాళ్ళది మెచ్యూరి ఫంక్షన్ ఉంది పాపది, అక్కడికైతే వెళ్ళాలి. ఇంక ఈయన సాయంకాలం అండి ఫంక్షను, నైట్కి సాయంత్రం వస్తా అన్నారు కదా అని చెప్పేసి నేనైతే కొంచెం పొద్దున్నే వెళ్దాము అనుకుంటున్నాను. ఇంక ఈ పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను కూడా రెడీ అవ్వాలి. ఈ వర్షం వల్ల ఏంటంటే బట్టలు పెద్దగా ఆరట్లేదండి, ఉన్నట్టుండి మబ్బు పట్టేస్తుంది కదా, సరిగ్గా ఆరట్లేదు. రెండు రోజులు పడుతుంది బట్టలు ఆరాలన్నా కూడా. ఈ వెళ్ళేలోపు ఒక చిన్నగా రెడీ చేసుకోవాలండి, రేపు పౌర్ణమి కదా. ఇంకా అన్నీ రెడీ చేసుకొని రెడీగా పెట్టుకొని వెళ్తే నైట్ ఏ టైం అయినా ఇబ్బంది ఉండదు. రేపు మార్నింగ్ గుడికి వెళ్ళాలంటే హడావిడి ఉండదు. ఇవి మన గార్డెన్లోవి తమలపాకుల చెట్టువి, అలాగే మారేడాకులు. అంటే రేపటి కోసం ఇదంతా ప్రిపరేషను ఇప్పుడు చేసి పెట్టుకొని వెళ్తే నాకు టెన్షన్ లేకుండా ఉంటుంది కదా, అందుకోసం అనేసి తమలపాకులు మారేడాకులు కోసుకొచ్చాను. ఉసిరిగా ఉసిరికాయలు కూడా తెప్పించానండి ఊరి నుంచి. ఇంక ఇవి కూడా రెడీగా పెట్టుకుంటే ఒత్తులు కూడా నానబెట్టుకోవాలి. ఇంకా ఆవు నెయ్యి ఉంది ఫ్రిడ్జ్లో, అది కూడా తీయాలండి. వీటన్నిటిని ఒక కవర్లో వేసి పెట్టుకున్నామంటే రేపు పొద్దున రెడీగా ఉంటుంది, తీసుకెళ్ళడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఒత్తులైతే నేను చేసినవే తెప్పించుకుంటానండి.
ఇదిగోండి, మూడు వందల అరవై ఐదు సెట్ ఇవి చేత్తో చేసినవే, తెలిసిన వాళ్ళు చేసిస్తారు, వాళ్ళ దగ్గర తెప్పించుకుంటాను. ఇవి మేము నలుగురం కాబట్టి మాకు నలుగురికి ఇవి. వీటిని ఇప్పుడు ఆవు నెయ్యిలో నానబెట్టేసుకుందాము. ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసాను కదా, చాలా గట్టిగా అనిపిస్తుంది. కొంచెం తీసి విడిగా గిన్నెలో పెట్టుకొని కరిగించుకున్నామంటే ఒత్తుల్లో వేసుకోవడానికి బాగుంటుంది. నెయ్యి అయితే చాలా బాగుందండి. ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇట్లాగా ఒక గిన్నెలో నీళ్లు పెట్టేసి, నీళ్లు కాగిన తర్వాత ఇది పైన పెట్టామంటే మొత్తం నెయ్యి అంతా మెల్ట్ అయిపోతుంది. ఈ మెల్ట్ అయిపోయిన నెయ్యిలోకి ఒత్తులు వేసేసుకుంటే సరిపోతుందండి. అన్నీ రెడీగా పెట్టుకొని వెళ్తే నైట్ ఏ టైం అయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది అని ఇంకేం లేదు. ఇట్లా వేసానా, ఇది సరిపోదండి ఈ నెయ్యి, ఇంకొంచెం వేయాలి. అది విడిగా పెట్టి వేస్తాను. దాంట్లో నేను ఏమేమి కలుపుతాను అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇంకొక గిన్నెలో కూడా ఇట్లాగే డబల్ బాయిల్డ్ మెథడ్లో నెయ్యిని కరిగించుకొని దాంట్లోకి కర్పూరము, కొంచెం పర్క పచ్చ కర్పూరము, ఫస్ట్ వేసింది నార్మల్ కర్పూరము, ఇప్పుడు వేసేది పచ్చ కర్పూరం అండి. అట్లాగే కొంచెం జవాదు పౌడరు, అంటే సుగంధ భరితాలు కదండి ఇవన్నీ. మరి మనం వెలిగించేది మూడు వందల అరవై ఐదు ఒత్తులు కదా, ఇంకా శ్రేష్టంగా ఉంటుందని చెప్పేసి ఇట్లా వేస్తాను. ఇంక ఇదంతా కరిగించుకొని, అంటే కొంచెం నెయ్యి వేడిగానే ఉందిలేండి, కరిగిపోతుంది. ఇప్పుడు నేను ఒత్తులు నానబెట్టిన బాక్స్లో ఈ పైనుంచి నెయ్యి వేసేస్తున్నా. ఒత్తులన్నీ పీల్చేసుకుంటాయి ఈ నెయ్యిని. రేపు మార్నింగ్ కల్లా కొంచెం గట్టిగానే అవుతుంది, కానీ తొందరగా వెలుగుతాయి, మొత్తం పూర్తిగా వెలుగుతాయండి. ఒత్తులు అనేవి ఇట్లా బాగా నానేయంటే ఒత్తి మొత్తం కొండెక్కిన దాకా వెలుగుతాయి. ఇవి మా శివాలయంలోనే వెలిగించేస్తానండి. మాకు ఊర్లో అంటే మా అంటే మాదని కాదు, ఊర్లో శివాలయం ఉంది కదా, మన ఊర్లో శివాలయంలోనే ఇవి వెలిగిస్తాను. ఇంకెక్కడికన్నా దేవస్థానాలకు వెళ్ళినప్పుడు నార్మల్ ఒత్తులు వెలిగిస్తాను. ఇంకా ఇవి వచ్చేసి మామూలు ఒత్తులు. ఇంకా ప్రయాణం కూడా ఉందండి పౌర్ణమి రోజు. అలాగే ఇవి మామూలు ఒత్తులు, ముగ్గు పిండి, పసుపు, కుంకుమ, కర్పూరము, అక్షింతలు ఇవన్నీ రెడీగా పెట్టి ఇంక నేను కూడా బయలుదేరుతున్నాను. నేనైతే ఇవాళ బస్కే వెళ్ళిపోతున్నానండి. ఇక్కడి నుంచి బస్కే వెళ్ళిపోతున్నాను. లగేజ్ అది సాయంకాలం మా వారు వస్తూ తీసుకొస్తారు బండిలో. ఇంక నేను బస్కే స్టార్ట్ అయ్యాను. అంటే కొంచెం పొద్దున్నే వెళ్తే సాయంత్రం వరకు ఉన్నట్టు ఉంటుంది. అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయాము అన్న ఫీలింగ్ వాళ్ళకు కూడా లేకుండా ఉన్నాము అనే ఫీలింగ్లో ఉంటారు కదా, అందుకోసం అనేసి ఇట్లా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాను.
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పొద్దున వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అమ్మ దగ్గర ఉండి ఇంకా అక్కడి నుంచి ఫంక్షన్ చేసే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కనపడేసి వద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అందరము. ఈ డెకరేషన్ చేసే పిల్లలు ఇక్కడ స్కూల్లో బిల్డింగ్ అండి, ఇది ప్లేస్ ఉందని ఇక్కడ పెట్టారంటే అప్పటికే వర్షం పడుతూ ఉంది అక్కడ, ఇంకా బయట అంటే ఇబ్బంది అని అక్కడ పెట్టారు. ఇంకా డెకరేషన్ అది చేస్తున్నారు. వీళ్ళ మనవరాలదండి ఫంక్షను, మా అత్త ఈవిడ. ఇంక వీళ్ళ మనవరాలది కొడుకు వాళ్ళ పాపది. మా అమ్మ, నేను, అత్త అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ డెకరేషన్ చేసే పిల్లలు ఇంకా అక్కడ హాల్లో మొత్తం lighting, flower setting, chairs setting అవన్నీ వేసుకుంటూ ఉన్నారు. వర్షం లేకుండా ఉండుంటే ఇంకా బాగుండేదండి. వర్షం పడింది పాపం వాళ్ళని ఇబ్బందికి, ఏదో ఎట్లయినా వర్షం పడుతుందంటే టెన్షన్ ఉంటుంది కదా, వచ్చే గెస్ట్లు ఉంటారు, మళ్ళీ రిటర్న్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడతారేమోనని వాళ్ళకి టెన్షనే. ఈవినింగ్ పూట అండి ఫంక్షను. ఇదిగోండి మా అమ్మ, మా ఇంటి పక్కనేనండి. ఇదిగోండి ఇదే ఫంక్షన్ జరిగే ప్లేసు, వాళ్ళ బిల్డింగ్ ఇది. ఇంకా బయట వర్షం అని చెప్పేసి ఎట్లో భోజనాల టయానికి వర్షం పడలేదు, లేదంటే ఇంకా ఇబ్బంది పడి ఉండేవాళ్ళు. దేవుడి దయ వల్ల అదొక్కటి పడలేదు, కానీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఆ పాప అయితే చాలా బాగుంది. ఇంకా అమ్మాయిని కూడా రెడీ చేస్తున్నారు. ఇంక ఈలోపు నేను కూడా రెడీ అవుదామని చెప్పేసి ఇంటికి వచ్చాను. నేనైతే ఈ విధంగా రెడీ అయ్యానండి. ఈ శారీ కట్టుకున్నాను. ఈ శారీ కట్టుకొని సింపుల్గా ఈ జ్యువెలరీతో అయితే పేరప్ చేసుకున్నా. ఇంక మా వారు కూడా వస్తూ ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంక నేను, అమ్మ, మా వారు అందరం కూడా రెడీ అయిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు అట్లా ఉండేసి భోంచేసుకొని బయలుదేరదాము అని అనుకుంటున్నాము. అంటే రిటర్న్ బస్కే వస్తామండి. చాలా లేట్ నైట్ అయిపోయింది కదా, బండిలో అంటే చలిగాలికి రాలేము, వర్షం పడినా ఇబ్బంది అనుకు అనుకుని మేము బస్కి వెళ్ళాము. ఇంకా అదే విధంగానే అయింది. బండిలో ఏంటి చాలా ఇబ్బంది పడిపోయి ఉండేవాళ్ళమి. ఇదిగోండి ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు మా అమ్మ వాళ్ళ ఇల్లు చూసిన తర్వాత. మా ఇల్లు కూడా బొమ్మలతో నిండిపోయి ఉంటుందండి. ఎప్పుడు బొమ్మల కొలువులాగే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఫంక్షన్ దగ్గరికి వచ్చేసి ఆ పాపనైతే రెడీ చేశారు కదా, ఇంకా కిందకి తీసుకురావాలని చెప్పేసి వెళ్తున్నాను నేను. అదిగోండి ఫంక్షను, ఆ పాపదేనండి ఫంక్షన్ అయితే. భలే ఉంది కదా పాప, బాగా జరిగింది ఫంక్షన్ కూడా. ఆ పాప వాళ్ళ మేనత్త. ఎందుకో తెలియలేదండి, అక్కడి నుంచి వీడియో కొంచెం క్లారిటీ రాలేదు ఇది.
ఇంకా పాపని కూర్చోబెట్టడం కోసం అందరూ అక్షంతలు వేస్తున్నాము. ఐదు మంది మేము వేస్తాం కదా అట్లాగా అట్లా అక్షంతలు అవి వేసి కూర్చోబెడతారు. ఇట్లాంటి ఫంక్షన్స్ మా సైడు చాలా బాగా చేస్తారండి గ్రాండ్గా. అమ్మాయి వాళ్ళ మావయ్య వాళ్ళ అత్తమ్మ, మావయ్య వాళ్ళ వైఫ్ ముందు ఫంక్షన్ కార్యక్రమం వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు బట్టలు అవి ఇస్తున్నారు కదా. ఇంకా వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ బట్టలు మార్చుకుని వచ్చిన తర్వాత అందరూ ఇవ్వాల్సిన గిఫ్ట్లన్నీ ఇచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు పాపని. వాళ్ళు తెచ్చిన సారండి ఇది. బట్టలు, స్వీట్స్, పూలమాల అన్నీ తీసుకొస్తారు. అమ్మాయికి అయితే ఫస్ట్ వాళ్ళు సాంగ్యం చేస్తున్నారు. వాళ్ళ మామయ్య వాళ్ళ వైఫ్ ఎంత బాగా సర్దుతుందో చూడండి పాపని. చాలా ముచ్చట అనిపిస్తుంది అట్లాగా కేరింగ్గా చూసుకునే వాళ్ళని చూస్తే నాకైతే. ఇంకా బట్టలు మార్చుకురావడం కోసం వెళ్తుంది. ఇంకా అందరూ తెచ్చిన సార్లు అవి కూడా పెడతారండి అక్కడ. ఒక్కొక్కరుగా తన పాప చేతికి ఇచ్చి అక్కడ పెడతారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళినందుకు. ఇంకా పాప డ్రెస్ మార్చుకుని వచ్చిన తర్వాత అందరూ గిఫ్ట్లు అవి ఇచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి వాళ్ళు. ఇంకా భోజనాలు కూడా రెడీ అవుతున్నాయి. అంటే చినుకులు పడుతున్నాయి కదా అని చెప్పేసి కొంచెం తొందరగానే స్టార్ట్ చేశారు. ఇంకా పెద్ద వర్షం ఏం పడలేదు కానీ సన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న, ఆ పాప వాళ్ళ తమ్ముళ్ళు, ట్విన్స్ అండి ఆ పిల్లలు ఇద్దరు. ఈవిడొచ్చేసి వాళ్ళ మేనత్త. ఇంకా అందరూ రిలేటివ్స్ అందరూ ఇట్లా సారీలాగా తెస్తారండి అయిన వాళ్ళందరూ. చాలా బాగా చేసుకున్నారు. ఇంకా నేను కూడా తీసుకెళ్ళిన గిఫ్ట్ ఇచ్చేసి నేను మా వారు బొట్టు పెట్టి గంధం పూసి అక్షింతలు వేస్తున్నారు. చాలామంది వచ్చారండి, జనాలు కూడా బాగా వచ్చారు. వర్షమైనా పిలిచిన వాళ్ళు అందరూ వచ్చినట్టున్నారు, చాలామంది వచ్చారు. వర్షం లేకుండా ఉండుంటే పాపం ఇంకా బాగుండేది, కానీ ఫంక్షన్ బాగా జరిగిందిలేండి. సన్న సన్న చినుకులైనా బాగా జరిగింది ఫంక్షన్. అంటే అది ప్లేస్ ఉంది కదా, స్కూల్ కదా అది, అక్కడ బాగా ఓపెన్ ప్లేస్ ఉండబట్టి బాగుండింది, లేదంటే ఇబ్బంది అయి ఉండేదేమో. ఇంకా నేను మా వారు తీసుకెళ్ళిన గిఫ్ట్ ఇచ్చి ఆ పాపని ఆశీర్వదించేసి భోంచేసుకుని అయితే ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసాము. బస్ కూడా రెడీగా ఉండింది, ఇంకా బస్ ఎక్కేసామండి. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఇంకా అక్కడ పెట్టిన భోజనాలండి ఇవి. నైట్ టైం కదా, ఇంత హెవీ తినలేము. ఇంకేవో ఒకటి రెండు ఐటమ్స్ అయితే తీసుకునేసి బయలుదేరిపోయాము. బస్ కూడా రెడీగానే ఉండింది. లేట్ అయ్యింటే బస్ మిస్ అయ్యి ఉండేది. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.